మన రాష్ట్ర రాజకీయ సూపర్ స్టార్, మాజీ మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి బర్త్డే, పుట్టినరోజు సందర్భంగా నేడు తూప్రాన్ మున్సిపాలిటీలోని, మరి తూప్రాన్ మండలం నుండి, మున్సిపాలిటీ నుంచి, అన్ని గ్రామాల నుంచి, వార్డుల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి నేటి యొక్క కేక్ కటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు డాక్టర్ యాదవ్ రెడ్డి సార్ గారు, అలాగే మన మాజీ ఎఫ్డిసి చైర్మన్ గారు అన్న ప్రతాప్ అన్న గారికి మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం తెలుపుతూ, అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ప్రతాప్ అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన రాష్ట్ర ప్రజల అభిమాన నాయకుడు హరీష్ అన్న గారి పుట్టినరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పండగే. ఎందుకంటే ఆయన ఒక గొప్ప నాయకత్వ లక్షణాలతోని, మరి కేసీఆర్ గారి లక్షణాలు పుష్కలంగా అబ్బి ఈ రాష్ట్రంలో అనేకమైన ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, ముఖ్యంగా ఇందాక మన ప్రతాప్ అన్న గారు, మరి యాదవ్ రెడ్డి సార్ గారు చెప్పినట్టు తూప్రాన్ మున్సిపాలిటీ అభివృద్ధి కానీ, తూప్రాన్ మండల అభివృద్ధి కానీ, మరి హరీష్ రావు గారు తూప్రాన్ ప్రజల అభివృద్ధి కోసం, తూప్రాన్ ప్రజల మౌలిక వసతుల కల్పన కోసం, తూప్రాన్ ప్రజల పైన ప్రేమ కోసం అనేకమైనటువంటి నిధులను మంజూరు చేసి తూప్రాన్ యొక్క అభివృద్ధిని ఆకాశం ఎంత ఎత్తుకు తీసుకెళ్లినటువంటి మహానాయకుడు మరి హరీష్ అన్న గారు. తూప్రాన్ ప్రజలందరూ కూడా గమనించాలి. మరి తూప్రాన్ అభివృద్ధిలో హరీష్ అన్న గారి మార్కు 100కు 100% ఉంది. హరీష్ అన్న సహకారం లేకపోయింటే తూప్రాన్ అభివృద్ధి ఇంత ఎత్తున జరిగేది కాదని తూప్రాన్ ప్రజలు గమనించాలి. మరి అటువంటి మహానాయకుడు ఇంకా ఆయురారోగ్యాలతోని నిండు నూరేళ్లు మరి ఆ భగవంతుడు ఆయనకు మంచి ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, రాజకీయ ఉన్నతిని కలిగించాలని మరి ఆ భగవంతుని మీ అందరి తరఫున కోరుతూ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు, మరి తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమము అలాగే సోదరులు, తూప్రాన్ ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందుబాటులో. మరి ఇక అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. దయచేసి అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.